కొల్లు రవీంద్ర గారు ఎక్సైజ్ శాఖ మంత్రి గారేగా, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదు ఆ విషయం. సకల శాఖ మంత్రి ఒక్కడే లోకేష్. ఈ రాష్ట్రంలో మంత్రివర్గం అనేది లేదు. ఒక ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా శాఖలు ఏం పనిచేయవు. వారిని వారిని డయాసుల మీద తీసుకెళ్తారు, కూర్చోబెడతారు. ఆయన కూడా బ్రహ్మాండంగా అక్కడ యాక్షన్ చేస్తాడు. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి సినిమా షూటింగ్ చేస్తాడు. నాకు తెలిసిన, నేను చూస్తున్నా, నేను అర్థం చేసుకున్న వ్యవహారం. ఎందుకంటే ఆయనే చెప్పాడు, మా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అమ్మాయిలందరినీ ఎక్కడో పదిహేను వేలు ఎన్నో వేల ఎంత వేల మంది అండి, ఎన్నో వేల మంది అమ్మాయిలు ఇక్కడ నుంచి తరలించిపోయారు అన్నారు. ఈ రోజు వరకు ఉప ముఖ్యమంత్రి గారు దాని మీద ఎక్కడ స్పందించలా. ముప్పై వేల మంది అమ్మాయిలు లేరు అన్నారు. ఆయన ఈ రోజు వరకు దాని మీద లేదు. సుగాలి ప్రీతి కేసు లేదు. మా హయాంలో రోడ్లన్నీ ఖరాబ్ అయిపోయినాయని వాళ్ళ పార్టీ హయాంలో ఏదో చేశారు. ఈ రోజు రోడ్ల పరిస్థితి మరి వారు పట్టించుకోవట్లా. అసలు వారి శాఖ మీద వారి గ్రిప్ లేదు. సరే, ఉప ముఖ్యమంత్రి గారి పాత్ర అది.